నమస్కారం మిత్రులారా మన ఛానల్కు స్వాగతం ఇవాళ మనం భారత రాజ్యాంగ దినోత్సవం గురించి పది వాక్యాల్లో తెలుసుకుందాం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున భారత రాజ్యాంగ సభ భారత రాజ్యాంగాన్ని ఆమోదించింది అయితే ఇది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుండి అమల్లోకి వచ్చింది మన కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహైదు నవంబర్ పంతొమ్మిదిన ఒక గెజిట్ నోటిఫికేషన్ ద్వారా నవంబర్ ఇరవై ఆరును రాజ్యాంగ దినోత్సవంగా ప్రకటించింది రెండు వేల పదహైదు నవంబర్ ఇరవై ఆరున మొదటి భారత రాజ్యాంగ దినోత్సవం అంబేద్కర్ జయంతి సందర్భంగా మన కేంద్ర ప్రభుత్వం నిర్వహించింది భారత రాజ్యాంగం దేశంలోని ప్రతి పౌరునికి స్వతంత్ర భారతదేశంలో జీవించడానికి సమాన హక్కులను కల్పించింది భారత రాజ్యాంగాన్ని రూపొందించడంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ముఖ్య పాత్ర పోషించారు మన భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతి పెద్ద లిఖిత రాజ్యాంగం ఈ రాజ్యాంగాన్ని రూపొందించడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది రాజ్యాంగాన్ని భారత ప్రజలకు ఆర్థిక సామాజిక రాజకీయ రంగాలలో సమానత్వం లభించేలా సామాజిక న్యాయాన్ని ప్రోత్సహించేలా మరియు ప్రాథమిక హక్కులు ఆదేశిక సూత్రాలను ప్రజలకు రక్షణ కవచాలుగా రూపొందించారు రాజ్యాంగంపై ప్రజల్లో అవగాహన కల్పించడంతో పాటు రాజ్యాంగ విలువలను ప్రచారం చేయడమే ఈ దినోత్సవం జరుపుకోవడానికి ముఖ్య ఉద్దేశం భారత రాజ్యాంగ దినోత్సవమైన నవంబర్ ఇరవై ఆరుని నేషనల్ లా డే అని కూడా అంటారు కావున నా ప్రియ భారతీయులారా ఈ భారత రాజ్యాంగం ఆమోదించిన రోజున మనం చేయవలసిన ముఖ్యమైనవి ఏమిటంటే రాజ్యాంగం యొక్క ప్రాధాన్యత తెలుసుకోవడం అంబేద్కర్ ఆశయాలపై అవగాహన పెంచుకోవడం మరియు ఈ రాజ్యాంగాన్ని మనకు అందించిన మహానుభావులను స్మరించుకొని కృతజ్ఞత తెలియజేయడం మన బాధ్యత